Audio Jungle.
Revanth Reddy గారు, ఒకటే ఒక విషయాన్ని అడుగుతున్నా. మీరు ఖమ్మంలో మాట్లాడుతూ హరీష్ రావు రుణాలను మాఫీ చేస్తున్నా రాజీనామా చేయన్నావు కదా రేవంత్ రెడ్డి. ఇక్కడ ఇగో కలెక్టరేట్ కాడికి ఈశ్వరన్న గారి నాయకత్వంలో వస్తున్నామంటే చిట్టేటి రాజయ్య గారు ఇక్కడికి వచ్చిర్రు. వచ్చి నాది ముప్పై ఐదు వేల రూపాయల లోనే మాఫీ కాలేదని అడుగుతా ఉన్నాడు. ఇవాళ మేము ఈ కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇస్తామని తెలుసుకొని వచ్చినటువంటి సామాన్య రైతు చిట్టేటి రాజయ్య గారు ఇవాళ ఎవరు రాజీనామా చేయాలో రేవంత్ రెడ్డి గారు ఈ సమాజానికి జవాబు చెప్పాలి. దిక్కుమాలిన హామీలు ఇచ్చి పోషమ్మను వీకచ్చినటువంటి ఒక గొప్ప నాయకునిగా మోసాలు చేసి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకుని ప్రపంచ వ్యాప్తంగా తెలుగు వచ్చిన వాళ్ళు ఇక రాజకీయాలంటే అసహించుకునే విధంగా నువ్వు ముఖ్యమంత్రి సీట్ ఎక్కిన తర్వాత ఇవాళ నవ్వుకుంటా ఉన్నారు. ఇంత పెద్ద రాష్ట్రం, ఒక గొప్పగా ఎదిగినటువంటి రాష్ట్రం కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు ఎవ్వరికీ చిన్న ఇబ్బంది లేకుండా ముందుకెళ్తున్నటువంటి ఈ రాష్ట్రంలో చీమలు పెట్టిన పాములో పుట్టలో పాము చొచ్చినట్టుగా చొచ్చి ఈ విధంగా రైతులను ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, నువ్వు అడిగినావు కదా రాజీనామాని, రైతులకు రుణమాఫీ చేసిన అన్నావు కదా, ఇవాళ జవాబు చెప్పాలి చిట్టేటి రాజేకని నేను డిమాండ్ చేస్తున్నా. ఇంకా కూడా ఇప్పటికైనా కళ్ళు తెరవండి. రాష్ట్రంలో ప్రజలంతా కూడా బాధలో ఉన్నారు, కష్టాలలో ఉన్నారు. కరెంటు కట్ అవుతున్నది, నీళ్ళు వస్తలేవు, ఎస్ఆర్ఎస్పి నీళ్లు ఇడవకుండా హరిగోస పుచ్చుకుంటున్నారు. కనుక రేవంత్ రెడ్డి ఇవాళ కొత్త తరానికి అసహించుకునే విధంగా నీ పరిపాలన కొనసాగుతా ఉన్నది. ఇందిరమ్మ మార్పు అంటే, ఇందిరమ్మ ప్రజాపాలన అంటే మీ కాంగ్రెస్ నాయకులు మాత్రమే సంతోషంగా ఉన్నారు. కిందున్న కాంగ్రెస్ వాళ్ళు కూడా సంతోషంగా లేరు. ఎందుకంటే వాళ్ళ అక్క చెల్లెలకు కళ్యాణ లక్ష్మి వస్తలేదు, వాళ్ళ తండ్రికి వాళ్ళ అన్నకు రుణమాఫీ జరగలేదు, రైతు బంధు వస్తలేదు. ఇవాళ అరిగోస పడతా ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. కళ్ళు తెరవు రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా ప్రజల పక్షాన్ని ఆలోచించు. ఢిల్లీకి కప్పం కట్టుడు ఆపు. ఢిల్లీకి ఇరవై మూడు సార్లు పోయి ఏం సాధించినవో జవాబు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పు అని ఈ కలెక్టరేట్ గేటు ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కళ్ళు తెరవాల కాంగ్రెస్ వాళ్ళని ఈ ప్రజల పక్షాన, రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.